నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి. ఎస్. నారాయణ గారు రచించిన ఆల్ ది బెస్ట్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పదిహేను ఆరు రెండు వేల సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసులో ఉదయం పదకొండు గంటలప్పుడు ఎదురుగ్గా వచ్చి నిలబడిన రాజారామును చూస్తూనే ఆశ్చర్యపోయాడు ఆనందమూర్తి. రాస్తున్న కాగితాన్ని అలాగే వదిలేసి, ఎన్నాళ్ళకి ఎన్నాళ్లకు ఆఫీస్ వెతుక్కుంటూ వచ్చావంటే ఇంకా నన్ను మర్చిపోలేదనేది ఖాయం. కూర్చో, అంతా కులాసానా? ఎదురుగ్గా ఉన్న ఖాళీ కుర్చీని చూపిస్తూ అన్నాడు. ముందు నిర్మలను కలవాలి అన్నాడు మరొక మాట లేకుండా రాజారాం. ఏ నిర్మల? మీ ఆఫీసులో ఎంతమంది నిర్మలున్నారు? నాకు తెలిసినంతవరకు మా డిపార్ట్మెంట్లోనే ఇద్దరున్నారు. మా ఫ్యాక్టరీలో మొత్తం ఉద్యోగస్తులు పదిహేను వందల మంది. లోపల ఇంకెంతమంది నిర్మలున్నారో నాకైతే తెలీదు. నేను చేరి ఆరు నెలలే కదా అయింది అన్నాడు ఆనందమూర్తి. రాజారాం కూర్చున్నాడు, నవ్వుతూ అన్నాడు, నాకు కావలసిన నిర్మల పర్సనల్ డిపార్ట్మెంట్లో ఉండి ఉండొచ్చును. వాళ్ళమ్మ సరిగ్గా చెప్పలేకపోయింది కానీ ఆమె చెప్పిన మాటల్ని బట్టి నాకు అలా అనిపిస్తున్నది. అది మా అమ్మక్కయ్య కూతురు. ఓ, ఆ నిర్మల అయితే ఆ అమ్మాయి మీ కజిన్ అన్నమాట అన్నాడు ఆనందమూర్తి కళ్ళు తళుక్కుని మెరవగా. నిర్మల తనకు పరిచయం లేదు కానీ ఆమెను చాలాసార్లు చూశాడు. ఫ్యాక్టరీ మొత్తంలో అంత అందమైన అమ్మాయి మరొకరు లేరు. తను జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిన నాడు తన సర్టిఫికెట్లన్నీ చూసింది ఆ అమ్మాయే. చాలాసేపు ఆ అమ్మాయి అందాన్ని ఆస్వాదిస్తూ అక్కడే ఉండిపోయాడు, ఈ డిపార్ట్మెంట్కు వేస్తున్నట్లుగా ఆర్డర్లు ఇచ్చేటంత వరకు. తర్వాత మనసు ఎంతగా ఉవ్విళ్ళూరుతున్నా ఆమెతో పరిచయం పెంచుకునే అవకాశం కలగలేదు. అలాంటి విషయాల్లో అవకాశాలు వాటంతట అవి రావు. మనమే చొరవ తీసుకుని ముందుకు దూసుకుపోవాలనేది నిజమే అయినా తను చొరవ తీసుకునేందుకు కాస్తంత భయపడిన మాట వాస్తవం. ఇదిగో ఇప్పుడు ఈ రాజారాం రూపంలో వచ్చిన ఈ అవకాశం తనను ఆమె దగ్గరకు చేరుస్తుందేమో చూడాలి. వాళ్ళు పర్సనల్ డిపార్ట్మెంట్లోకి కాలు పెడుతూ ఉండగానే ఆనందమూర్తి వెనగ్గా ఉన్న రాజారామును చూస్తూ అసలే పెద్దవైన కళ్ళను మరింత పెద్దవి చేసింది నిర్మల. ఏరా అన్నయ్య, నాకు ఇదో వింతలాగానే ఉంది నీ రాక అంది. ఆనందమూర్తి ఆమెను గమనిస్తూ కళ్ళార్పటం కూడా మర్చిపోయాడు. వీడు నీకు తెలుసు కదా, నాకు అత్యంత ఆత్మీయుడు అన్నాడు. అకౌంట్స్ కాదు మీరుండేది, మనిషి తెలుసు కానీ పరిచయం లేదు అంతగా. ఇంతకీ నువ్వెప్పుడొచ్చావు? ఇంటికెళ్ళి అమ్మకు కనపడే వస్తున్నాడు కానీ పద క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుందాం అన్నాడు రాజారాం.
ఎంత సుదినం ఈరోజు! ఆనందమూర్తి ఆనందానికి అంతు లేకుండా పోయింది. తన కలలకు నిజరూపం ఇచ్చేటందుకే అన్నట్లుగా రాజారాం ఈ రోజునే ఊడిపడ్డాడు. తిట్టబోకు గాని అరగంటలో నేను బయటపడాలి. నేను అబద్ధం ఆడుతున్నానని నువ్వు అనుకోకుండా ఉంటే ఓ నిజం చెప్తాను. నేను ఈ ఊరు వచ్చి రెండేళ్లు దాటింది కనుక వచ్చి నిన్ను చూడకుండానే వెళ్ళాను అని మాత్రం అపార్థం చేసుకోవద్దు. మరో మాట, వచ్చే నెలలో ఈ ఊళ్ళోనే వారం రోజులు ఉండాల్సిన పనుంది. అప్పుడు మీ వదిన్ని కూడా తప్పకుండా తీసుకొస్తాను. ఇప్పుడు జస్ట్ హలో చెప్పి వెళ్దామని వచ్చాను అన్నాడు రాజారాం ఖాళీ కప్పును టేబుల్ పైన పెడుతూ. రాజారాం అయితే అన్నట్లుగా పది నిమిషాల్లో అక్కడి నుండి బయటపడ్డాడు. కానీ ఆనందమూర్తి మాత్రం అతడిచ్చిన అవకాశాన్ని జార విడుచుకోలేదు. నిర్మలకు మరింత దగ్గరవటానికి ఆ పరిచయాన్ని నిచ్చెనలా వాడుకున్నాడు. మరో రోజు ఆఫీస్కి వస్తూనే నిర్మల ఆనందమూర్తి సీటు దగ్గరకు వచ్చి, అన్నయ్య ఊరికి వెళ్ళలేదు, ఈరోజు సాయంత్రం బెంగళూరు ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాడట, మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్కి ఆరున్నర కల్లా రమ్మన్నాడు చెప్పింది. ఆమె ఆ మాట అనేసి తన ముందంతా చీకటి పులిమినట్లుగా ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. రాజారాం ఉంటేనే వెళ్తేనేమో నిర్మల తన ముందు ఓ మెరుపులా మెరిసింది, తనకదే చాలు. ఆమె వెళ్ళిన వైపే శూన్యంలోకి చూస్తున్నట్టుగా చాలాసేపు చూస్తూ ఉండిపోయాడు ఆనందమూర్తి. ఆమెని ఇన్నాళ్ల నుంచి చూస్తున్నా ఈ రెండు రోజుల్లోనే తనకు చాలా దగ్గరైనట్లు అనిపిస్తోంది. ఆత్మీయుడి బంధువు తనకు ఆత్మీయురాలే. సాయంత్రం ఆఫీస్ అయిన తర్వాత సికింద్రాబాద్ స్టేషన్కి బయలుదేరుతూ నిర్మల దగ్గరికి వెళ్ళాడు. మీరు కూడా వస్తున్నారా స్టేషన్కి అంటూ. అదొక మిష అంతే. ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలని, మెరిసే కళ్ళల్లో కళ్ళు పెట్టి ఆనందించాలని. లేదండి, నేను రావటం లేదు, నాకు వేరే పనుంది, ఇంటికి వెళ్ళాలి చెప్పింది ఆమె. నీరసపడిపోయాడు ఆనందమూర్తి. ఆమె వస్తే ఓ గంటసేపు రాజారాంతో మాట్లాడేదానికంటే ఆమెను చూస్తూ ఆనందాన్ని అనుభవించవచ్చు. ఏదో పోగొట్టుకున్న వాడిలా దిగాలుగా బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత స్టేషన్ ముందు అడుగులు వేస్తూ ఉండగానే రాజారాం ఆటో దిగుతూ కనిపించాడు. ఏమైందిరా, నిన్ననే వెళ్తానన్నావుగా? రాత్రి పనయ్యేటప్పటికి పది గంటలైంది. హోటల్లో హాయిగా పడుకుని పొద్దున్నే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే భోజనం చేసి కబుర్లు చెప్తూ కూర్చున్నాను. నీ బ్రహ్మచారి గదిలోకి వచ్చిన హోటల్ కూడే కదా అన్నాడు రాజారాం నవ్వుతూ. ఇద్దరూ ప్లాట్ఫామ్ మీదకు వెళ్లారు. రాజారాం బుక్ స్టాల్లో రెండు ఇంగ్లీష్ మ్యాగజైన్లు కొనుక్కున్నాడు. ఇంకా ప్లాట్ఫామ్ మీదకి రైలు రాలేదు. అందుకని ప్లాట్ఫామ్ చివరకు ఎవరూ లేని చోటుకు వెళ్లారు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ. అవునరా, ఇంతకీ పెళ్ళెప్పుడు? ఈసారి వచ్చేటప్పటికి నువ్వు ఒంటరిగా ఉన్నావో ఊరుకునేది లేదు అన్నాడు రాజారాం. ఆనందమూర్తి పెద్దగా నవ్వాడు. ఇప్పుడు నా పెళ్లి నీ చేతిలో ఉంది అన్నాడు. అతడి ఆంతర్యం అర్థం కానట్లుగా మిత్రుడి ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు రాజారాం. చెప్పు, నేనేం చేయగలను? నువ్వు పెళ్లి చేసుకుంటే చూసి సంతోషించడం తప్ప అన్నాడు. నేను నిర్మలను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నీ సహాయం గనక లభిస్తే. రాజారాం రెప్పలార్పటం కూడా మర్చిపోయినట్లుగా మిత్రుడి వైపే చూస్తూ ఉండిపోయాడు.
అన్నీ ఆలోచించుకునే మాట్లాడుతున్నావా? అడిగాడు. ఆమె అంత అందగాణ్ణి కాకపోవచ్చు, కానీ ఆమెను ప్రేమించే హృదయం ఉంది నాకు. రాజారాం మాటలు తనకు అర్థమయ్యాయి అన్నట్టుగా ముఖం చిన్నపుచ్చుకుంటూ అన్నాడు ఆనందమూర్తి. నువ్వు సీరియస్గా ఆ మాట చెప్తూ ఉంటే నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. I too like it. తప్పకుండా, thank you. మీ వాళ్ళు ఈ వివాహానికి ఒప్పుకుంటారనే నమ్మకం నీకుందా? కళ్ళు చికిలించి మిత్రుడి ముఖంలోకి చూస్తూ అడిగాడు రాజారాం. ఇందులో వాళ్ళు ఒప్పుకోకపోవటానికి ఏముంది? నీ కజిన్ అంటే మన కులమే కదా. ఆ పైన అందం ఉంది, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, ఇంకేం కావాలి? అడిగాడు ఆనందమూర్తి. తనకి మూడేళ్ల కొడుకు కూడా ఉన్నాడు చెప్పాడు రాజారాం. ఆనందమూర్తి ఆ మాట వింటూనే బిత్తరపోయినట్లుగా
స్నేహితుడి ముఖంలోకి చూశాడు కంగారుగా. అదేమిటి, ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందా? మరి మెళ్ళో?
అతడి మాటల్ని కత్తిరిస్తున్నట్లుగా, పెళ్ళైన ఆరు నెలలకే ఆమె భర్త ఓ యాక్సిడెంట్లో మరణించాడు. అప్పటికే ఆమె మూడో నెల గర్భవతి. ఈ విషయం నీకెవరూ చెప్పలేదా? ఆశ్చర్యంగా మిత్రుడి ముఖంలోకి చూస్తూ అన్నాడు రాజారాం. స్తబ్దుగా నిలబడిపోయాడు ఆనందమూర్తి. నిర్మల గురించి నేనెప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడే అవసరం నాకు కలగలేదు చెప్పాడు ఆనందమూర్తి. ఆ షాకులో ఉండగానే ప్లాట్ఫామ్ మీదకి రైలు వచ్చేసింది. వచ్చే వారం ఇదే రోజు నా ఇంటి నెంబర్కి ఫోన్ చెయ్యి. ఎవరైనా తన పరిస్థితి అంగీకరించి వివాహం చేసుకునే విశాల హృదయుడు దొరికితే మళ్ళీ వివాహం చేసుకోవటానికి నిర్మల సుముఖంగా ఉన్నట్టుగా నేను గ్రహించాను. తొందరేం లేదు, బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో చెప్తూ రాజారాం ట్రైన్ ఎక్కాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆనందమూర్తి రాత్రి తొమ్మిది గంటలప్పుడు రాజారాంకు ఫోన్ చేశాడు. ఏం నిర్ణయించుకున్నావు? అడిగాడు. ఆ కారణంతో నేను వెనక్కి వెళ్ళాలని అనుకోవటం లేదు చెప్పాడు ఆనందమూర్తి. మరి మీ వాళ్ళు ఒప్పుకుంటారా? నిర్ణయం నాది, వాళ్లకు ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు చాలా దృఢంగా అన్నాడు ఆనందమూర్తి. నిర్మల్ని కలుస్తున్నావా అయితే? ఓ నిశ్చయానికి వచ్చిన తర్వాత ఆమెను కలవకుండా ఉండటంలో అర్థం లేదనిపించింది. మరి వాళ్ళింటికి వెళ్ళావా? వారం రోజుల్లో మరీ అంత చొరవ తీసుకోలేకపోయాను నవ్వాడు ఆనందమూర్తి. అంటే ఒకసారి ఆ పిల్లవాడిని చూస్తే మంచిదని, అలా చూసినప్పుడు నీలో మార్పు ఏమైనా కనిపిస్తుందేమోనని అన్నాను చెప్పాడు రాజారాం. అవసరం లేదు, అలా చూడాల్సి వచ్చినా నాలో మార్పు రాదు. ఎందుకంటే నిర్మలకు ఆత్మీయుడు నాకు ఆత్మీయుడవుతాడు గనక చెప్పాడు. That's good. నేను నిర్మలతో మాట్లాడతాను. వచ్చే నెలలో ఓ వారం రోజులు అక్కడ ఉండేలా వస్తానని చెప్పాను కదా. కానీ ఆమె ఏమంటుందో అనే తపన నన్ను ననువుగా నిలవనీయకపోవచ్చు. ఆలస్యం అమృతం విషం అన్నారు అన్నాడు ఆనందమూర్తి. రాజారాంకు నవ్వాగలేదు. ఓకే ఓకే అర్థమైంది. ఇప్పుడే నిర్మలకు ఫోన్ చేస్తాను. నీకు దగ్గరలో ఫోన్ ఉందా? ఎవరైనా నిన్ను పిలవమంటే పిలుస్తారా మరి?
నేనే నీకు సరిగ్గా అరగంట తర్వాత ఫోన్ చేస్తాను చెప్పాడు ఆనందమూర్తి. ఫైన్. మరొక విషయం కూడా. ఏమిటి? అడిగాడు రాజారాం. నాకు బ్యాంకులో పీఓగా సెలక్షన్ వచ్చింది. ఇంకా ఎక్కడ పోస్ట్ చేసేది తెలియదు. ఓ మిత్రుడి ద్వారా ఈరోజే ఆ వార్త అందింది. త్వరలోనే ఈ ఉద్యోగానికి గుడ్ బై చెప్పేస్తాను. ఓ గుడ్, కంగ్రాచులేషన్స్. నిర్మలను వివాహం చేసుకోవాలనే దృఢ నిర్ణయానికి అదొక కారణం కూడా. కొత్త ఊరిలో కొత్త సంసారం, ఎవ్వరికీ ఇది ఆమెకు రెండవ వివాహమని, ఆ కుర్రవాడు ఆమె మొదటి భర్త కుమారుడని తెలియకుండా ఉంటుంది. నిశ్చింతగా ఎవరైనా ఏమైనా అంటారనే భయం లేకుండా మా సంసారాన్ని గడిపేయొచ్చు అన్నాడు ఆనందమూర్తి. అతడి ఆనందంలో ఉద్విగ్నత కూడా ఉంది. నిర్మల తన సొంతం కాబోతున్నది. చాలా బాగుంది నీ ఆలోచన, wish you ఆల్ ది బెస్ట్. అరగంటలో మరొకసారి చేస్తానని హెచ్చరిస్తూ ఫోన్ పెట్టేశాడు ఆనందమూర్తి. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు అవుతూ ఉండగా ఫోన్ గడగడ మోగింది. ఆ మోత వింటూనే ఎస్టీడీ అన్నట్లుగా ఆదుర్దాగా వెళ్ళి ఎత్తింది నిర్మల రిసీవర్ని. నేను రాజారాంని. హాయ్ అన్నా, ఏమిటి అర్ధరాత్రి పలకరింపు? ఇంకా తొమ్మిదిన్నరన్నా కాలేదు తల్లి అన్నాడు రాజారాం. సరే సంగతి ఏమిటో చెప్పు నవ్వింది నిర్మల. నీకో గుడ్ న్యూస్, నేను మొన్నొచ్చినప్పుడు జరిగిన సంభాషణకు తరువాయి భాగం. ఆ అర్థమైందిలే. ఇంతకీ ఎవరా మగమహారాజు? ఆనందమూర్తి. క్షణం నిశ్శబ్దం ఏర్పడింది ఇద్దరి నడుమ. ఏమిటలా బిగుసుకుపోయావు? అడిగాడు రాజారాం. నేను బిగుసుకుపోలేదు, నన్ను చూసి మీ మిత్రుడు అంతగా బిగుసుకుపోయాడేమిటా అని ఆలోచిస్తున్నాను అంది నిర్మల పకపకా నవ్వుతూ. ఎగతాళి కాదు, సీరియస్గా చెప్తున్నాను. అరే నేను ఎగతాళిగా నవ్వటం లేదు, సీరియస్గానే. సరే నిర్మల, నీ అభిప్రాయం చెప్పు. వాళ్ళ పెద్దవాళ్ళు ఒప్పుకున్నారటనా? అడిగింది. అన్నీ ఆలోచించుకున్నాడు వారం రోజుల పాటు. నేను సర్వం విడమర్చి చెప్పాను అన్నాడు రాజారాం. అలాగా అంటూ ఒక్క క్షణం ఆలోచిస్తున్నట్టుగా ఆగింది. ఆ నిర్మల, ఇంకొక విషయం కూడా. అతనికి బ్యాంకులో పీఓగా సెలక్షన్ వచ్చింది. కొత్త ఊర్లో కొత్త కాపురం పెట్టాలని. అక్కడ మీ విషయం ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. ఎవ్వరూ చెవులు కొరుక్కోకుండా మీ బుజ్జిగాడు అతడికి బుజ్జివాడిలాగానే మారిపోతాడనేది అతడి ఆశ. నాకు అతని ఆలోచన చాలా బాగుందనిపించింది అన్నాడు రాజారావు. నాకు మాత్రం పరమ అసహ్యంగా ఉంది అంది నిర్మల సీరియస్గా. ఏం మాట్లాడుతున్నావు? కోలుకుని ఒక క్షణం తర్వాత అన్నాడు రాజారాం. కాక ఆ దొంగ బ్రతికెందుకురా? రేపు ఏ బడుద్దాయి ద్వారానో అసలు విషయం నలుగురికి తెలిసిందనుకో, మీ మిత్రుడు నన్ను వదిలేస్తాడా? కోపంగా అంది నిర్మల. తడబడ్డాడు రాజారాం. అది కాదే, ఏది కాదురా, పెళ్ళాం చస్తే దర్జాగా పీటల మీద కూర్చుని మళ్ళీ కట్నాలు లాంఛనాలతో సహా గుంజి మగవాడు రెండో పెళ్లి చేసుకోవచ్చా? కానీ ఆడది రెండో పెళ్లి చేసుకోవాలంటే రహస్యంగా ఎవరికి తెలియని చోటుకి పారిపోవాలా? సిగ్గు లేదట్రా అలా మాట్లాడటానికి? ఇలాంటి బోడి సంబంధాలు ఎప్పుడు నాకు తీసుకురాకు. అలాంటి వెధవ బతుకు బ్రతికేదానికంటే ఇలా విధవగా బ్రతకటమే మనసుకు శాంతిగా ఉంటుంది. ఒక్కటి గుర్తుంచుకో, ఎవడైనా సరే దర్జాగా నలుగురిలో నా చెయ్యి పట్టుకుని నా భార్య అని చెప్పుకోగలిగిన వాడికే భార్యగా మరొకసారి అవటం అంటూ జరిగితే అవుతాను. అదిగో బుజ్జిగాడు ఏడుస్తున్నాడు, ఇక ఫోన్ పెట్టేస్తున్నాను. టక్కున ఫోన్ పెట్టేసింది నిర్మల, ముక్కు పుటాల్లో నుంచి వెచ్చగా ఆవిర్లు బయటకు వస్తూ ఉండగా. రాజారాం నెంబర్ కోసం పది నిమిషాల నుంచి తిప్పలు పడుతున్న ఆనందమూర్తికి నిర్మల ఫోన్ పెట్టేసిన తర్వాత కానీ కనెక్షన్ దొరకలేదు. మర్నాడు ఉదయం కంపెనీ ముందు కాంపౌండ్లో బస్సు ఆగినప్పుడు నీరసంగా దిగిన ఆనందమూర్తిని చూస్తూనే నిర్మల ఒడివడిగా అతని ముందుకొచ్చింది. ఆనందమూర్తి గారు, మీరు బ్యాంకు పీఓగా సెలెక్ట్ అయ్యారట కదా, ఆల్ ది బెస్ట్ అంది అతడి వైపు చేయి చాస్తూ. ఆనందమూర్తి ఉలిక్కిపడి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు, ఆమె చేతిని అందుకోవాలా వద్దా అన్నట్లుగా ఆలోచిస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.